గౌరవాన్ని పెంపొందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఎక్కడ కూడా ఇచ్చేసినటువంటి దాఖలాలు లేవు. సరే, వ్యవస్థ పరంగా జరుగుతున్నటువంటి అవినీతి మీద స్పందించినటువంటి దాఖలు అనేకం ఉండి ఉండొచ్చు, దాన్ని మనం తప్పుపట్టం. కానీ అందరం అవసరం అన్నప్పుడు మాత్రం అందరం ఏకమైనటువంటి సంస్థలు. దానికి గల కారణం మారుమూల ప్రాంతానికి కూడా ఇవాళ ఐదు వందల యాభై ఆరు మండలాలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా మారుమూల ప్రాంతానికి కూడా ఆర్యవైశ్య మహాసభ ఆనవాళ్ళు మూలాలు అక్కడి వరకు ఉన్నాయి. కారణం ఏంటి అని అంటే ఎప్పుడో పెద్దలు పెట్టినటువంటి వ్యవస్థ, వాళ్ళు నిర్మాణం చేసినటువంటి సంస్థలు. ఎప్పుడో ద్రవిడ ఆర్యవైశ్య మహాసభ అన్నాం, దాని తర్వాత నిజాం ఆర్యవైశ్య మహాసభ, దాని తర్వాత చెన్నై కేంద్రంగా జరిగినటువంటి మహాసభ, దాని తర్వాత పొట్టి శ్రీరాములు గారు వారు చేసినటువంటి త్యాగ ఫలితంగా ఆంధ్రప్రదేశ్ అవతరించినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, దాని తర్వాత తెలంగాణ ఉద్యమం మనం అందరం కూడా చూసినాం. మలిదశ ఉద్యమంలో పోరాటం తర్వాత తెలంగాణ సాధించుకున్నాక ఇలా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ. అన్ని సామాజిక వర్గాలకి లేదా అన్ని కులాలకు ఎంతో కొంత మేలు చేసినటువంటి తెలంగాణ ఆ కులాలకి ఎంతో మేలు చేసింది. కానీ మన ఆర్యవైశ్యులకు వచ్చే వరకు మన సంస్థలు, మన సంస్థలు ఉన్నటువంటి ప్రతినిధులు, పెద్దలు ఈ రోజు కూడా శూన్యం. పది సంవత్సరాల నుంచి ఒకే ఒక అధ్యక్షుడు. మళ్ళీ అదేందో నాకైతే తెలిసి సంస్థకు సంబంధించింది లేదా నైన్టీన్ ఏదైతే సొసైటీ యాక్ట్ ఉందో యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల ఐదు ఉన్నటువంటి యాక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల లాస్ట్కు ఎన్ని యాక్ట్లు మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చినటువంటి తర్వాత పూర్తి యాక్ట్లో ఒక సాధారణమైనటువంటి కామన్ బైలా ఒకటి ఉంటుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షుడు కంపల్సరీగా మారాల్సిందే, జనరల్ బాడీ పెట్టాల్సిందే, జనరల్ బాడీలో కొత్త అధ్యక్షుడు ఎన్నుకోవాల్సిందే అనేది అది ప్రభుత్వం పెట్టినటువంటి బైలా. మీరు నేను పెట్టుకుంటే నడవదు. మనం అందరం కూడా కలిసి ఏదైనా చేద్దామంటే చెల్లదు. ఒకటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక చట్టం, ఒక జీవో ప్రకారము నిర్వహించాల్సినటువంటి బాధ్యతను విస్మరించి వాళ్ళ ఇష్టానుసారంగా కొంతమంది పెద్దలు, నేను అందరినీ తప్పు పట్టట్లేదు, మళ్ళీ అది ఎందుకు జరుగుతుంది? భయానికా లేదా ఇంకేదో ప్రలోభాలకు గురపడుతున్నారా? నేను ఒక ఇద్దరు ముగ్గురు అధ్యక్షులతో మాట్లాడినా, అరే ఏందన్నా మీరు మాట్లాడంటే ఆయన సమాధానం ఏంటంటే, అన్నా నన్ను జిల్లా అధ్యక్షుడు చేసింది ఆయననే, నేను ఆయనకి తిరగబడలేను. ఇంకొక ఆయన అంటాడు, అన్నా నేను జిల్లా నుంచి అలా రాష్ట్ర స్థాయికి వచ్చినంటే ఆయన వల్లనే, నేను ఆయన తిరగబడలేను అంటున్నాడు. అరే మేము ఎవరిని తిరగబడని అంటలేము. చట్టబద్ధంగా ఎవరైతే మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి తీసుకొచ్చిందో ఇదే నాయకుడు, అదే నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు కూర్చోబెడితే అయిపోయా కదా, కొత్త ఆయన చేయమను. అయితే వాళ్ళు పెట్టుకున్నటువంటి ఒక బైలా పెట్టుకున్నారు, ఏమని? ఎవరైనా అధ్యక్షుడు రెండు పర్యాయాలు మాత్రమే చేయాలి, మూడో పర్యాయం చేయొద్దు అన్నారు.
మరి చెప్పిన వాళ్ళే ఇన్ని సంవత్సరాలు కొనసాగుతున్నారు, మళ్ళీ అది ఎందుకో వాళ్ళకి అర్థం కాని విషయం. ఇవన్నీ పక్కన పెడదాం. సరే, ఆయన అభివృద్ధి అన్నాడా, లేదా మధ్యలో ఒక అంశం రాగానే కోవిడ్ వచ్చింది దానివల్ల చేయలేకపోయినాం, లేదా ఈ మినిట్స్ రాసుకున్నాము, లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి, బిల్డింగ్కి సంబంధించిన అవంతా కూడా మనం సమకూర్చాలంటే వేరే సమర్థమైనటువంటి నాయకులని కొంతమంది ఆయన్నే ప్రలోభ పెట్టి రిక్వెస్ట్ చేసి ఆయన్నే ప్రెసిడెంట్ అయ్యిండు.
లావాదేవీలు ఉన్నాయి, అనుకుంటే
అయితే ఏమైంది మార్పు? ఈ పది సంవత్సరాల
చింతల్ బస్తీలో ఉన్నటువంటి కార్యాలయానికి కనీసం
కలర్ కూడా మారలే.
ఏంది గట్టిగా పదేళ్ళ కలర్ కూడా మారలే. ఇక మళ్ళీ ఇంకేం మార్పు వస్తుంది అంటే ఎవరిని ఆలోచించి వీళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియాలి. నేను అనేది ఒకటే, సరే మన కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నాడో ఆయన సమర్థవంతంగా చేసిన అనుకో, ఇంకొక ఆయన క్యాప్టెన్షిప్కి ఆలోచించాడు. తండ్రి పాత్ర ఉన్నటువంటి పెద్ద ఆయన కరెక్ట్ చేసిన అనుకో, ఏ మొహమాటం లేకుండా ఆయన చేసిన అనుకో, ఇంకొకరు ఆ పాత్రని ఆశ ఆలోచించాల్సినటువంటి ప్రయత్నమే చేయరు. ఎప్పుడైతే తండ్రి అసమర్థుడైతే ఆ ఇంట్లో ఉన్న పెద్ద కొడుకు లేదా రెండో ఆయన లేదో మూడో ఆయన, లాస్ట్కు ఐదో ఆయన సమర్థుడు అంటే ఎవరో ఒకరు కానీ ఆ కుటుంబాన్ని కాపాడుతుంటారు, ఆ కుటుంబాన్ని నిర్వహిస్తుంటారు. ఇవాళ మన కుటుంబం పెద్ద ఎట్లున్నాడా, మన కుటుంబం ఎట్లుందో మనకే తెలుసు. ఇరవై ఏళ్ళ నుంచి అన్నం, పదిహేను సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం, తెలంగాణ ఉద్యమం వచ్చినప్పటి నుంచి కొట్లాడుతున్నాం, ఆర్యవైశ్య కార్పొరేషన్ కార్పొరేషన్ అని. అది నిన్ననో మొన్ననో ఇప్పుడు వచ్చినట్టు ప్రభుత్వం ఇచ్చింది. దానికి కూడా నిధులు ఇస్తుందా ఇయ్యదా, ఏది మాట్లాడాలో ఒక బలమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు కావాలి. కానీ ఇలా బలహీనమైనటువంటి వ్యవస్థ ఏదైనా ఉందంటే మన వైశ్యుల వ్యవస్థనే ఉంది. మనం అడిగే పరిస్థితులు లేవు, మనం మాట్లాడే పరిస్థితులు లేవు. నిజంగా చెప్తాము, దీనికి కారణం ఎవరో కాదు, మనమే.
జరిగేటువంటి ఎలక్షన్ ని నిర్వహించకుండా ఆపుతున్నటువంటి వ్యక్తుల్ని మీరు ఎందుకు ఖండించరు? ఇంకో చిన్న లాజిక్ ఇక్కడ ఒకటి ఉంది. ఇందులో మహాసభకు సంబంధించిన వ్యక్తులు కోర్ కమిటీ సభ్యులు ఇక్కడ ఎవరు లేరు. ఉన్నారా ఇక్కడ ఎవరైనా? ఉన్నారా ఇక్కడ ఎవరైనా? ఎవరు లేరు. కారణం ఏంటి అని అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆయన మనుషులు.
హలో.
ఇప్పుడు ఒక కోర్టుని తయారు చేసుకున్న ఆయన అధ్యక్షుడు అనేటువంటి వ్యక్తి ఆయన కొంతమందిని తయారు చేసుకున్నాడు. ఆయన ఎవరు చెప్తే, ఆయన ఏది చెప్తే దానికి జై అనేటోడే ఉన్నాడు. మరి ఈ జై అంటే
జై ఎన్ని సంవత్సరాలు ఈ జై, మళ్ళీ లాస్ట్కి జై
అయిందా? మరి నాకు చెప్పి
పరిస్థితి ఏమైతుంది?
పరిస్థితి
నేనేమంటున్నా,
నిన్న మొన్న వచ్చినటువంటి సంస్థలు
ఉన్నాయి కొన్ని లేదా వ్యవస్థలు ఉన్నాయి, వాళ్ళంతా అభివృద్ధి చెంది ప్రభుత్వంతో సమానంగా ఉండి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మనం పది సంవత్సరాలు ఏం చేసాము?
సరే. తిన్నావా?
జీరో. కోట్ల రూపాయలు ఎఫ్డీలు ఉన్నాయంటున్నాము. ఎవరి కోసం ఎఫ్డీలు? ఒక్కసారైనా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ ఒక మెరిట్ స్టూడెంట్ వంద రూపాయలు ఇచ్చినామనే సెమినార్ ఏర్పాటు చేసిర్రా?
లేదా ఒక ఉత్తమ విద్యార్థికి ఏమైనా మేము సన్మానం చేసినామా, లేదా చదువుకునే విద్యార్థికి ఏదైనా చేసినామా?